ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో అక్టోబర్ నవంబర్ నెల ఆశ్వీజ కార్తీక మాసాలు సింహరాశి వారికి ఏ విధంగా ఉంది? సింహరాశిలో శుక్రుడు ఉన్నాడు, యోగకారకుడు. ఇక్కడ కేతు ఉన్నాడు, జన్మకారకుడు. చాలా ఇంపార్టెంట్. సింహరాశి వారికి యోగం ఉంది. యోగాన్ని ఇస్తున్నాడు శుక్రుడు, భోగాన్ని ఇస్తున్నాడు శుక్రుడు, రోగాన్ని ఇస్తున్నాడు, యోగ భంగం చేస్తున్నాడు కేతు. చాలా జాగ్రత్తగా ఉండాలి. రవికి కేతుగ్రహ సంబంధించిన గ్రహణానికి ఇవే కదా కారణాలు అవుతాయి, రాహుకేతువులే కదా రవికి చంద్రుడికి కూడా. అందుకే సింహరాశి చెప్తాను, జన్మలో కేతు ఉన్నాడు, జాగ్రత్త, చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట పట్టింపులకు వెళ్ళకూడదు, కోపం పనికిరాదు. ఎందుకంటే విపరీతమైనటువంటి కోపం వస్తుంది సింహరాశి వారికి. ఇందులో మంచి కళాకారులు ఉన్నారండి. సింహరాశిలో సినీ రంగ కళాకారులు, నాటక రంగ కళాకారులు, మంచి రచయితలు, సామాన్యమైన కాదు. కళారంగం అలాగే ఉంది. జిల్లా కలెక్టర్లు, డాక్టర్లు, మంచి టెక్నీషియన్స్, సామాన్యమైన రాశి కాదు కదా సింహరాశిలోని. సింహరాశి అంటేనే గొప్ప రాశి. అటువంటి రాజు ఎవరంటే రవి కూడా సూర్యుడు అనుమూర్తి. అని 9 గ్రహాల్లో ప్రథమ గ్రహం అంటే రవి అంటాం. ఇక్కడ గ్రహాల్లోని రాసుల్లో లెక్కేసుకుంటేనే సింహానికి అధిపతి అయినటువంటి రవి. కాబట్టి సింహరాశి అంత పవర్ఫుల్ రాశి. సింహరాశిలోని దోషాలు ఉండవు, తక్కువ. కానీ వాళ్ళు కష్టపడ్డారు, కష్టపడి పైకి వస్తారు, దినదినం ప్రవృత్తి చెందుతారు. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి కేతు జన్మలో ఉన్నాయంటే సప్తమంలో రాహు ఉన్నట్టుగా లెక్క. అష్టమ శని ప్రభావం, నాకేమీ లేదనుకోవడం పొరపాటు. అష్టమ శని ప్రభావం ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. షష్ట అష్టకములు, కష్ట నష్టములు, శని అష్టమాధిపత్యంలో అష్టమ శని, అనారోగ్య చిహ్నాలు ఉంటాయి. తొందరపాటు పనికిరాదు, లేనిపోని విషయాల్లో తలదూర్చరాదు, ఘర్షణలు మొదలవుతాయి, అపవాదులు వస్తాయి. అష్టమ శని ప్రభావం సామాన్యమా? అష్టమాయుద్ధానం అంటారు అక్కడ. అష్టమాన్ని ఎప్పుడు కూడా మన చిన్న అంచనా వేసుకోకూడదు. అష్టము అన్నది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
అందుచేత ఏళ్ళ శని కంటే చాలా డేంజర్ అండి అష్టమ శని. అర్ధాష్టమం అంటే కొంత పర్వాలేదు, కానీ అష్టమ శని ప్రభావం చాలా ప్రమాదకరమైనది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏళ్ళ శని ప్రభావంలో జన్మలో ఉన్నటువంటి శని ఎంత ఇబ్బంది పెడుతున్నాడో, జన్మలో శని ఎప్పుడు ఎలా ఇబ్బంది పెడుతుంటాడో అష్టమ శని అంత ఇబ్బంది పెడుతుంటాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మధ్యవర్తిత్వం వహించడం, మధ్యలో సంతకాలు పెట్టడం, జామీన్లు ఉండడం, కోర్టులో కొంతమంది కేసులు ఉంటే జామీన్లకు వెళ్తారు, చాలా డేంజర్. కోర్టు వ్యవహార చిక్కులు ఉన్నవాళ్ళు, ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఏమైనా భూమి తగాదాలు కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపార సంస్థలు పనిచేసే వాళ్ళకి కానీ, ఆ తలక రియల్ ఎస్టేట్ వ్యవహారం చేసే వాళ్ళకి కానీ, కాంట్రాక్ట్ వ్యవహారం చేసే వాళ్ళకి కానీ కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి. ఆ ఇబ్బందుల్లో ఏదైనా సరే పార్ట్నర్షిప్ వ్యవహారం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీళ్ళు కూడా పెద్ద మనిషి వ్యవహారంలో చేస్తున్నప్పుడు రాజకీయ లబ్ధి చాలా జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ నాయకులకు కూడా ఆ తొందరపాటు వ్యవహారాలు పనికిరాదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. దైవానుగ్రహం పొందండి, అమ్మవారిని కొలవండి, చాలా ఇంపార్టెంట్. వచ్చింది ఆశ్వీజ మాసం, అమ్మవారు కొలువైన ఉన్నారు. అలాగే కార్తీక మాసం శివకేశవులు కొలువై ఉంటారు. జాగ్రత్తగా పిలిస్తే పలుకుతారు. మన దైవారాధన చేసుకున్నట్టుగైతే మనస్సు కొంత తేలిక పడుతుంది, గ్రహ శాంతులు కలుగుతున్నాయి, మీరు ముందుకు బాగా వెళ్తారు. అంటే మనకి ఉన్నటువంటి నెగిటివ్ అన్నది ఏదైతే ఉందో, కష్టం అన్నది ఏదైతే ఉందో అది సులభతరం అవ్వాలంటే ఏముంది, ఎనర్జీ అంటే శక్తి పొందాలి. ఎటువంటి శక్తి పొందాలి? బలహీనమైన శక్తి పొంది బలమైన శక్తి రావాలని కోరుకుని, అంటే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ రావాలి. కొంత ఇంగ్లీష్ చెప్పాల్సిన కారణం ఏంటంటే కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు కాబట్టి చెప్పాల్సిన నెగిటివ్ ఎనర్జీ అంటే మనలో ఉన్నటువంటి దుష్ట ప్రభావము, మనలో ఉన్నటువంటి హార ఒకటి ఉంటుంది. మన దైవాన్ని పొందినప్పుడు ఒక తేజోమయమైనటువంటి హార వస్తుంది. ఆ హారాయే బలము. దైవాలు ఎక్కడుందంటే కంటికి కనబడుతుందంటే కనబడదు. హార ఏదంటే కాంతివంతమైనటువంటి తేజస్సు నీలో ఎప్పుడైతే ఏర్పడుతుందో, తేజస్సు లేకపోతే ఉంది కళ్ళదే నల్ల గడతలు ఏర్పడతాయి. అది కొంతమంది సైంటిఫిక్గా ఏముందంటే మా హెల్త్ వల్ల ప్రాబ్లం అండి, ఎలాగండి అలాగంటారు. ఎప్పుడైతే హారా చెలడైంది, అది ఎవరు తెలుస్తుంది? యోగాలో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది, యోగా చేసిన వాళ్ళకే తెలుస్తుంది. నీ హారా ఎంతవరకు ఉంది, నీలో దైవశక్తి ఎంతవరకు ఉంది, తేజోశక్తి ఎంతవరకు ఉంది, జ్ఞానశక్తి పెంచుకుంటూ పోతే అది నీకు కనబడుతుంది. ఎప్పుడు జపంలో లీలమైపోయి ఉండాలి. నామం ఏదో ఒక నామం పట్టుకుంటే అందులోని ఆ పవర్ తెలుస్తుంది.
కనీసం ఒక చిన్నది ఓం నమః శివాయ సిద్ధం నమః, ఓం నమః శివాయ, చక్కని విషయం. పిల్లలకి అక్షరాభ్యాసం చేస్తున్నప్పుడు కూడా మొట్టమొదటిగా పిల్లలకి విద్యావంతులు అవ్వాలి, ఐశ్వర్యవంతులు అవ్వాలి, తేజవంతులు అవ్వాలి, బలవంతులు అవ్వాలని ఆ విషయాలు చెప్తారు. బీజాక్షరం, బీజము అక్షరం, బీజం అంటే విత్తనాలు, అక్షర బీజములు. అక్షరాలు ఆ బీజాలు ఎప్పుడైతే ఒక చిన్న బీజం అనేది పెద్ద వటవృక్షం అవుతుంది, పెద్ద వృక్షం అవుతుందో, అలాగే చిన్న వృక్షం బీజం ఇస్తే, అక్షర బీజం ఇస్తే అది ఎలాంటిది మహాకావ్యాలు వస్తాయి అందులో నుంచి. అందుకే అంటారు పండితులు, ఏదో ఒక నామాన్ని, అక్షర బీజాన్ని పట్టుకోండి, వాళ్ళకి అప్పచెప్పండి. అప్పచెప్తే అక్షర బీజం ఎప్పుడైతే వాళ్ళ మనసులో నాటుకున్నారో జ్ఞాన సంపద పెరుగుతుంది. చెప్పక్కర్లేదు, మనం ఎవరికి బోధించక్కర్లేదు. ఆ జ్ఞానం ప్రవాహంలో, సముద్ర ప్రవాహంలాగా గర్జిస్తుంది. ఎంతమంది ఉన్నారండి ఉపన్యాసాలు ఇచ్చేవాళ్ళు? ఎప్పుడైనా సరే ఒక అక్షర బీజాన్ని పట్టుకోమని ఎవరైనా చెప్పారా? ఎందుకంటే అక్షర బీజం అంత గొప్పది. బీజం అంటే విత్తనం, విత్తనం వేసామంటే అది ఎటువంటి బలంగా ఉంటుంది, బలమైన చెట్టు వృక్షంగా, వటవృక్షంగా మారుతుంది, ఎటువంటి ఫలాలు ఇస్తుంది. అలాగే ఈ మన బీజం కానీ వేస్తే, అక్షర బీజం వేసినటువంటి మనకేముంది, సాహిత్య బలం, శక్తి. ఎటువంటి శక్తి వాళ్ళ దగ్గర నుంచి వెలువడుతుందంటే జ్ఞానశక్తి సామాన్యమైనది కాదు. ఒకలే ఉంటారు మహానుభావులు ఎవరో, ఎందుకంటే అటువంటి జ్ఞానాన్ని మనకి ప్రబోధిస్తూ ఉపనిషత్తులు ఎలాగొచ్చాయి. అలాగా మనం తెలుసుకోవాలి. కాబట్టి వీళ్ళకి మంచి భవిష్యత్తు ఉంది. ఈ 2 నెలలు కూడా శివారాధన చేయండి, విష్ణాలయాలకు వెళ్ళండి, అమ్మని ప్రార్థించండి, కుంకుమ పూజ చేయండి. అన్ని రకాలుగా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.